సో హై ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో మేము Sugalaya హాస్పిటల్ ట్రీట్మెంట్ సెంటర్కి వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సో చాలా అద్భుతంగా చాలా క్యూర్ అయింది. సో పొట్టిమామ గారికి కానీ ఎవరికైనా కూడా సో అంత బాగా క్యూర్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మేము వెళ్ళిన హాస్పిటల్ Sugalaya treatment center అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ గారికి లాంగ్వేజ్ అనేది తెలుగు అనేది రాదు, only for Tamil and English. మీరు ఎవరైనా కాంటాక్ట్ చేసి మాట్లాడాలనుకున్నా సో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ మాట్లాడొచ్చు, సో తమిళ వచ్చిన వాళ్ళకి తమిళ మాట్లాడొచ్చు. ఇలా ఏ భాషలో అయినా మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు. సో ఇది అన్నమాట విషయం. సో నేను అడ్రస్ కూడా ఇస్తాను, కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. Thank you. పొట్టి మామ, లాస్ట్ ఇందాక స్టెప్ మిగిలిపోయింది కదా, అది కంప్లీట్ చేసేద్దాం.
అవును చేసేద్దాం.
సరే నాను, అది కంప్లీట్.
ఓకే ఓకే చేసేద్దాం.
రెడీయా? రెడీయా? రెడీయా?
Ready.
Okay
Okay,
camera. 3 4 1 2 action. అది more super super super. ఏమైంది మామా? కాలు పట్టేసి.
చూసారా ఈ ఘోరాన్ని ఎలా ఉందో? 2 సంవత్సరాలు ఉన్న ఈ నొప్పిని ఎలా తట్టుకోలేక సడన్గా షూటింగ్లో పొట్టిమాంగారు కింద పడిపోయారు. మాకేం చేయాలో తెలియక నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తుండగా ఈ హాస్పిటల్ పేరు Sugalaya హాస్పిటల్కి వచ్చాం. ఏం జరిగిందో చూడండి.
ప్రజ్వల్, ఇప్పుడే కాదురా నొప్పి, నాకు ఎప్పటి నుంచో నొప్పి ఉండదు, కానీ ఆ నొప్పితోనే నేను డ్యాన్స్ వేసేది. కానీ ఈరోజు పడి పూర్తిగా ఇరిగిపోయిందిరా. ఒరేయ్, ఎక్కడికన్నా తీసుకుపోకుంటే ఇక్కడికి తీసుకొచ్చావేంద్రా?
నువ్వు గమ్మునుండు మామ, ఆల్రెడీ నేను యూట్యూబ్లో చూశాను. ఎందుకంటే ఎలాంటి ఎముకలు విరిగిపోయినా కూడా వెంటనే అంటించేస్తారనమాట. సో అంత గొప్ప హాస్పిటల్ Sugalaya హాస్పిటల్కి తీసుకొచ్చాను అనమాట. నువ్వేం కంగారు పడకు.
అవును అవునా, అయితే పిలవరా.
అవునా?
లోపలికి వెళ్తున్నాం, కానీ ఏం జరుగుతుందో మాకే తెలియదు. కానీ ఎలా నయం చేసుకుంటామో కూడా తెలియదు. సో మేము డాక్టర్ దగ్గరకైతే మేము వచ్చేసాం.
నమస్కారం సార్.
నేను డాక్టర్ గారితో ఇలా అంటున్నాను, సార్ మా అంకుల్కి యూట్యూబ్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు, ఆయన కొన్ని సంవత్సరాలుగా నొప్పి అయితే ఉంది. బట్ మేము సడన్గా ఒక సాంగ్ షూటింగ్ చేస్తూ ఉంటే ఆయన షూటింగ్ నుంచి కింద పడిపోయారు. సో ఎలాగైనా మీరే చూడాలి సార్ అని నేను ఆయన వేడుకున్నాను.
இந்த பக்கம் வாங்க, நீங்கள் அந்த பக்கம் போங்க. இப்போ இந்த பேண்ட்டை எடுத்து விட்ருங்க, விட்டுருங்க, அப்படியே அப்படியே கீழே இறக்கி விடுங்க.
ఓకే ఓకే సార్, తీస్తాం తీస్తాం.
மெதுவா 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 மெதுவா.
ఓకే
ஓகே ஓகே, மெதுவா மெதுவா.
ఓ
இருங்க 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 இருங்க.
இருங்க.
அப்படி அப்படி அப்படியே இருக்கட்டும், அப்படியே லைஸாக பெண்ட் பண்ணுங்க, பெண்ட் பண்ணுங்க. ஓகே. இப்போ ஈஸியாக இருக்கும். ஈஸி ஈஸி ஈஸி.
ఈజీగా ఈజీగా ఈజీగా.
ஆ ஆ ஓகே, எங்க அப்படி வச்சு அப்படி வச்சு.
இப்படி இப்படி டைட் டைட் ஸ்டிஃபாக வச்சுக்கோங்க.
Bend, bend, heavy, tight, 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 tight bend, tight, tight, tight bend.
Bend, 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 heavy, tight, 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 tight bend, tight bend.
Straight bend.
அவ்வளோதான். இப்போ நடக்க சொல்லுங்க. கிளியர் ஆயிடுச்சு.
ஸ்ட்ரைட்.
స్ట్రైట్.
நல்லா நடங்க. பழத்தை மறந்துடுங்க. அவ்வளோதான். இப்போ எழுந்து நடக்க சொல்லுங்க. கிளியர் ஆயிடுச்சு. Cure, cure, cure ஆயிடுச்சு.
సూపర్ సార్. ఎలా సార్ సాధ్యం ఇది? ఎట్లా సార్ ఈ అద్భుతం, ఈ మ్యాజిక్? నిజంగా మీకు సార్, నిజంగా thank you sir.
Sir, అసలు ఎలా సార్, ఎలా ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
సార్, ఇది వచ్చి వర్మకళ అనే ట్రీట్మెంట్ సార్. ఇది ఒక సిద్ధకళ యొక్క వర్మకళ. సిద్ధకళ అంటే తెలుసా? వాళ్ళు వచ్చి ఋషువులు, ఇంచుమించు ఋషువులు. బోకర్ సిద్ధర్ అలా అని ఒక ఫేమస్ ఋషి ఉన్నారు. ఆయన మార్గంలో వచ్చిన ట్రీట్మెంటే వర్మకళ ట్రీట్మెంట్. సో ఇది వచ్చి నేను 2000 సంవత్సరం నుండి ఇంచుమించు ఒక 23 సంవత్సరాలుగా ఈ ట్రీట్మెంట్ ఇస్తూ వస్తున్నాను నేను. అవును, నేను ఇప్పటికే చాలా వ్యాధుల్ని నేను వచ్చి చేయి పట్టుకోగానే తాకి మరీ నయం చేస్తున్నాను. దాని పేరు తాకుడు వరుమ అనే పేరు. సరే, ఇప్పుడు ఈ పెద్ద ఆయనకి వచ్చి మోకాల కింద
లెగమెంట్ టియర్ అయింది అది.
అర్థమైందా? ఇప్పుడు దానివల్ల వచ్చిన టచ్ ఇచ్చిన సరి అయిపోయింది. కానీ మళ్ళీ ఆ నొప్పి తిరిగి రాకూడదు కదా, దానికోసం మన దగ్గర హెర్బల్ ఫార్మేటేషన్ ఉంది, అది వెళ్ళి చేసుకోండి. సరి అయిపోతుంది, ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. సరేనా? ఇది ఒకటే కాదు మనం చేసేది, వెళ్ళి చూడండి. మీరు చూసినప్పుడు మనం చేసే పని ఏంటంటే, అది ఒక రొమటైడ్ ఆర్థరైటిస్ అని ఒకటి ఉంది. రొమటైడ్ ఆర్థరైటిస్ అంటే తమిళ్లో ముడక్కువాదం అలా అని చెప్తారు. అదేంటంటే ఒక్కొక్క జాయింట్లోనూ ఈ జాయింట్లంతా పెయిన్ ఉంటుంది. సో అది వచ్చి కంప్లీట్గా సరి చేయలేము. అలానే WHO వాళ్ళే నమ్ముతున్నారు. అయినా బోగర్ రిషి, బోగర్ సిద్ధర్ ఏం చెప్పున్నారంటే, దాన్ని వచ్చి కంప్లీట్గా గుణం చేయడానికి బోదర్ సబ్జకాండం అలానే గ్రంథంలోనే రాస్తున్నాడు ఆ కాలంలోనే. సో దాని పట్ల మనం ట్రీట్మెంట్ ఇస్తాం. 3 నెలలు మేము ఇక్కడ పెట్టుకుంటాం. 3 నెలలు ఇక్కడే ఉంచుకొని 100% నయం చేయాలి, పర్మనెంట్ క్యూర్. మళ్ళీ లైఫ్ టైంలో ఎప్పుడు రాదు. ఇదొకటి కాదు, ఆ ముడకవాదం అలాంటిదే ఒక ఆర్థ్రో ఇమ్యూన్ డిసీజ్, అది సోరియాటిక్ ఆర్థరైటిస్. సోరియాసిస్ అంటే ఏంటంటే స్కిన్లో వచ్చి ఎఫెక్ట్ అవుతుంది, పొట్టు పొట్టుగా ఉంటుంది, గీకుతా అంటే రాలుతుంది. సో అది సోరియాసిస్. అదే బ్లడ్లో టాక్సిన్ మెర్జిన్ అయ్యి ఒక్కొక్క లెగమెంట్ టాక్సిన్స్లను బ్లడ్లోనూ అది నాశనం చేస్తుంది. సో దాన్ని వచ్చి క్యూర్ చేయలేమని చెప్తూ ఉంటారు.
అలోపతి వాళ్ళు చెప్తారు, కానీ మనం దాన్ని కూడా కంప్లీట్గా క్యూర్ చేస్తాం. ఆ సోరియాటిక్ ఆర్థరైటిస్ని, సోరియాసిస్ ఇదంతా 100% మేము క్యూర్ చేస్తాం. ఇక్కడ ఏమంటే ఒక 3 నెలలు మేము ఇక్కడ ఉంచుకొని ట్రీట్మెంట్ ఇస్తాము, కంప్లీట్గా క్యూర్ చేసి పంపించేస్తాము. సరే, ఇప్పుడు ఇది కాకుండా స్పైరల్ కార్డ్ ఇంజురీ, అదేలాంటి ఒక్కొక్క జాయింట్లో ఉన్న కోలారు, అదే ఇప్పుడు పొట్టి మామ వచ్చేసాం చూసారా, అదే మైడిల్ మెకమెంచన్, అది చిన్నది కాబట్టి ఆయనకి వెంటనే తగ్గిపోయింది. కొంతమంది కార్టిలేషన్ కూడా డీజనరేట్ అయిపోయి ఉంటుంది, వాళ్ళకి దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
లెగమెంట్ టియర్ అయ్యి
సో దానికోసం కొంతకాలం ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ ఇచ్చామంటే నయమైపోతుంది. సరేనా? మన ట్రీట్మెంట్ ఎలా ఉందంటే వన్స్ క్యూర్, మన జీవితంలో అలాంటి కోలార్ తిరిగే రాదు. సో ఆ విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఒకసారి మీరు కానీ వెళ్ళి అడిగి చూడండి, తెలుస్తుంది.
ఇలా డాక్టర్ గారు చెప్పిన తర్వాత మేము వెళ్ళి దాన్ని పరిశోధించాము. అలాగే ఒకసారి కూడా పొట్టిమామకి ట్రై చేసాం. ఎంతో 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 పనిచేసింది. ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కసారి మనం వాళ్ళ నోట్లలోనే వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం. సో మీ అందరికీ ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా మాకు సపోర్ట్.
అమ్మ, మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇప్పుడు మీకు ఎలా ఉంది?
నా పేరు పద్మావతి మా. నేను కోయంబత్తూరు నుంచి వచ్చాను. నాకు ఈ మోకాలు నొప్పి వల్ల నడవలేక 7 సంవత్సరాలు బాధపడుతూ ఉన్నాను మా. అవును, 7 సంవత్సరాలు. ఈ మధ్య పెద్ద ఆయన తెలిసాడు. మేము వచ్చి 2 నెలలుగా ఉన్నాము. పెద్ద నా నొప్పి నయం చేస్తాడని పెయిన్ కిల్లర్ వేసుకుంటా ఇంట్లో ఉండేదాన్ని. ఇక్కడ వచ్చాక పెయిన్ కిల్లర్ మాత్రం అవసరమే రాలేదు. పెద్ద నా రూమ్ దాకా వచ్చి మరీ ట్రీట్మెంట్ చేస్తారు. నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. ఈ మధ్య నేను బాగా నడుస్తున్నాను. నా కాలు నొప్పి కూడా ఏం రాలేదు. ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఒక నెల ఉండమన్నారు ఇక్కడే. కంప్లీట్గా తగ్గిపోతుందని చెప్పారు. ఆయన ఇచ్చిన నమ్మకానికే నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. దానివల్ల ఇంకా నేను కంటిన్యూగా చేసుకుంటూనే ఉంటాను.
అమ్మ, మీ పేరేంటి?
నా పేరు మీనా కుమారి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చెన్నై నుంచి వచ్చినాము.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మీకు?
బెటర్గా ఉన్నది.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాలుగా ఉందమ్మా?
20 ఏళ్ళుగా ఈ నొప్పిలో నేను బాధపడతాను. నేను ఎక్కడెక్కడనో పోయినాము, హోమియోపతి, అలోపతి, సిద్ధ అన్ని దిక్కకపోతే అంత టెంపరవరీగా రిలీఫ్ అయింది తప్ప నాకు ఏ దొరకలేదు.
ఓకే ఓకే. ఆహా. ఓకే
ఇదిమే సరే చూసినాము, దీనికి ఏం దారిని తెలియకుండా కన్ఫ్యూషన్లో ఉంటే ఎక్కడ పోవాలని తెలియదు.
ఓకే ఓకే
సరే దేవుడు వచ్చిన దారిని ఇంట్లో కూర్చొని కష్టపడతా ఉంటే ఏడ్చుకుంటా యూట్యూబ్ చూసే అలవాటు ఉంది నాకు. చూసేటప్పటికి సడన్గా Sugalaya అని వచ్చింది. ఏంది Sugalaya అని చెప్పేసి చూసేటప్పుడు నాకు తెలిసింది.
ఓకే
నాకు ఓ ఈ డాక్టర్
ఓకే. ఇప్పుడు ట్రీట్మెంట్ అంతా చాలా బాగా జరుగుతుందా? ఓకే
ఒకరోజు కూరాకు, ఒకరోజు టచ్.
ఓకే ఓకే.
మరి నేను వచ్చి 2.5 నెలలు అయిపోయింది, 3 నెలలు అయిపోతుంది.
ఓహో,
ఈ 3 రోజులు వస్తే 3 నెలలు 31 వస్తే
3 నెలలు కంప్లీట్ అయిపోతుంది.
మీకు ఇప్పుడు అంత సక్సెస్ అవుతుంది?
సక్సెస్, సంతోషం మాకు.
వావ్, సూపర్, నిజంగా సూపర్.
మేము చూడాలంటే చెన్నైలో డాక్టర్లు లేదు.
ఆహా.
20 ఏళ్ళు తిరిగి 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 ఇక్కడ వచ్చేటప్పుడు నాకు ఇంట్రెస్ట్ దొరుకుంటుంది. కానీ ఒక నెల ముందు ఇంకో స్థలంలో ట్రీట్మెంట్ ఇచ్చినాము.
అయ్యో. ఓకే ఓకే ఓకే.
ఒక నెల ముందు ఇంకో స్థలంలో ట్రీట్మెంట్ ఇచ్చినాము. ఇదే మరి 10 రోజులు ఉన్నాము. ఆడ పోయి ఇంకా ఇంపు దాసి అయిపోయింది. ఇక్కడ వచ్చేటప్పుడు మాకు దేవుడు దారి చూపెట్టినాడు.
రా రా.
ఇక్కడ ఈ దారి చూసి ఇక్కడ వచ్చినాము.
బా. ఓకే.
చూసి డాక్టర్ కూడా వచ్చి కొంచెం భయపడినారు. ఈ అమ్మ వచ్చింది స్టేజ్ వచ్చి
అంటే నా కండిషన్ మరి ఉండింది.
అంటే కండిషన్ ఓకే.
వీల్ చైర్లో తూకొని వచ్చినాను.
అప్పుడు మీకు అలా ఉండింది సిచ్యువేషన్.
సిచ్యువేషన్ ఒళ్ళు ఫుల్గా నొప్పిలో
ఓకే. 20 ఏండ్లుగా ఇప్పుడు 3 నెలలుగా మీరు కొంచెం బాగా
ఒంట్లో ఒళ్ళంతా ఫుల్ నొప్పి ఉన్ను, పెయిన్ కిల్లర్ 2 వేస్తూ నేను,
ఆహా! హుహు.
తెల్లారి ఒకటి సాయంత్రం ఒకటి.
అంత బాడీ పెయిన్ ఉంటుంది నాకు. ఇప్పుడు బాడీలో పెయిన్ అంత ఏం లేదు.
హుహు.
ఈ మోకాలు ఇదంటే ఇది కొంచెం ముట్టి అరిగిపోయింది నాకు, దానివల్ల కొంచెం లేట్ అవుతుంది.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఇంతకుముందు వచ్చి ఇక్కడ వచ్చే ముందు తెల్లారి ఒక మాత్ర, సాయంత్రం 7 సార్లు.
హుహు. అయ్యయ్యో!
నా వల్ల నొప్పి
వాకర్ పెట్టి నడియాలంటే కూడా నిలిచి చాలాసేపు నన్ను ఆశ్వాసం చేసుకొని నడియాలి నేను. ఇప్పుడు ఆ మాదిరి లేదు, టక్కన లేచి నిలుస్తాను, నడిచిపోతాను.
ఓహో! ఓకే.
ఏం వాకర్తో.
బాగా ఇప్పుడు నడవగలుగుతున్నారు హ్యాపీగా.
హ్యాపీగా.
సో, ఇంకా ఎన్ని రోజులు ఉన్నారు?
డాక్టర్ 3 నెలలు చెప్పిండారు.
3 నెలలు
3 నెలలు చెప్పున్నారు.
3 నెలలు అయినాక టెస్ట్ చేస్తారు,
చెప్పినారు. టెస్ట్ చేస్తాము.
టెస్ట్ చేస్తారు.
ఎంత తగ్గి ఉంది చూస్తారు. మాకు కాబట్టి తగ్గిపోయింది, మాకు నమ్మకం వచ్చేసింది.
ఓకే. ఓకే. ఓకే.
టెస్ట్ చేస్తుందా తెలియాలని కాదు,
సూపర్. అబ్బా!
ఫుల్ సాటిస్ఫాక్షన్ నాకు.
డాక్టర్ ఇచ్చిన
ఫుల్ సాటిస్ఫాక్షనా?
చేసిన దేవుడు డాక్టర్.
వావ్! వావ్! నిజంగా సూపర్.
మాకు దేవుడు ఎవరంటే డాక్టర్.
నిజంగా సూపర్.
డాక్టర్ దా ఆ బోగరు ఒక అరులు, ఆ డాక్టర్ ఒక కరుణ, ఇదిదా.
ఆయన లేకపోతే ఈ అమ్మ మరో జన్మం.
వావ్! సూపర్. సూపర్. నిజంగా గ్రేట్ అమ్మా. నిజంగా మీరు ఇంకా ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా నడుస్తారు. హ్యాపీగా అవుతారు. కంగ్రాచ్యులేషన్స్.
వైరాగ్యంతో ఉంటే చెన్నైకి నడిచిపోవాలా అనేసి నేను
కంగ్రాచ్యులేషన్స్. సో, మేము ఒక యూట్యూబ్ ఛానల్ చేస్తుంటాము. సో, ఇక్కడ జరిగినటువంటి ఒక మంచి ట్రీట్మెంట్ ప్రజలకు అందించాలని ఇక్కడికి వచ్చాము. సో, మా ఛానల్ తరపున మీ అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాం.
కరెక్ట్. నాకు మాత్రమే కాదు పాపం, నా మాదిరి ఎంతో మంది కష్టపడతా ఉంటారు. ఇదన్నీ చూసేసి వాళ్ళు రావాలా సుగాలయకు, సుగాలయాన్ని దేవకొని రావాలా, బాగా పోవాలా వాళ్ళు.
Wow! Wow! Super! Excellent. Thank you అమ్మా. మా ఛానల్ తరపున.
ఈ నొప్పి ఉండే వాళ్ళు వాళ్ళదే తెలుసు ఆ బాధ.
ఓకే.
ఈ నొప్పి ఉండే వాళ్ళు వాళ్ళే తెలుసు. వాళ్ళందరూ ఇక్కడ వచ్చి గుణమైపోవాలి మా ఆశీర్వాదం అందరికీ.
వావ్! వావ్! నిజంగా ఖచ్చితంగా అండి.
మాకు ఇంత దూరం జరిగింది వచ్చి ఇక్కడ డాక్టర్ దేవుడు మాకు.
ఆ డాక్టర్
అబ్బా! సూపర్. నిజంగా నిజంగా కంగ్రాచ్యులేషన్స్.
ఆయన లేకపోతే ఈ అమ్మ లేదు.
మీకు అంతా సక్సెస్ అవుతుంది.
నేను చెప్తాను ఉంటా.
నిజం, అది నిజము తెలుసా. నా బాధ చెప్పుకోలేదు మాకు తెలుసా. వద్దు ఏడ్ చేస్తూ నేను ఎట్ట ఉంటే తెలుసా నేను.
పర్వాలేదు.
మరో
పర్వాలేదు.
నరకం నరకము.
చెప్పండి, ఇది అమ్మ డాక్టర్ ఇక్కడ వచ్చింది.
దీంట్లో
ఒళ్ళంతా
నుంచి బయట పడుతున్నా అని తెలీదు నాకు, దారి లేదు.
అయ్యో! ఓకే. ఓకే.
ఒక్కొక్క దిగకపోతే టెంపరవరీ రిలీఫ్ దా, పర్మనెంట్గా ఏమీ లేదు తెలుసా నాకు. దేవుడుదా భగవంతుడా కంటి తెచ్చినాడు, సుగాలయాన్ని కంటికి చూపించినాడు.
సో, మీరు ఖచ్చితంగా మరో జన్మ ఎత్తారంటారు.
నిజమే.
ఓకే. ఖచ్చితంగా. మీకు అంతా మంచిగా అవుతుంది. మంచిగా నడుచుకొని హ్యాపీగా వెళ్తారు. ఓకేనా?
అదేలాగా మీరు కూడా చెప్పండి, అవును నా మరి బాధపడేవాళ్ళు చెప్పండి, సుగాలయాకు రండి, బాగా అయిపోతురు, నమ్మకం చెప్పండి మీరు.
ఖచ్చితంగా అందుకే వచ్చామమ్మా మేము ఖచ్చితంగా. ఓకే. ఖచ్చితంగా. ఖచ్చితంగా. మేము యూట్యూబ్ చేస్తుంటాం. వీడియోస్ చేస్తుంటాము. సో, అందుకని మా ఛానల్ తరపున మీ అందరికీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఇక్కడికొచ్చాము.
సరే సరే.
ఓకే.
ఓకే
thank you అమ్మా. Thank you.
మరో జన్మ మాకు.
కలరా ఇంకా పట్టుకోలేవా? నొప్పి తగ్గిపోయింది. 6 సంవత్సరాల నుండి ఉన్న నా నొప్పి ఈరోజు ఒక్క రోజులోనే తగ్గిపోయిందంటే మన Sugalaya ట్రీట్మెంట్కి చాలా thanks అండి. చాలా వాళ్ళకందరికీ ధన్యవాదాలు. చూడా అంతా బాగుంది, కానీ ఇక నుంచి డ్యాన్సులు మాత్రం కుమ్మేస్తా.
సూపర్ కదా. <laughs> సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో అంకుల్ సడన్గా షూటింగ్లో డ్యాన్స్ వేస్తుంటే పడిపోయినట్టు మళ్ళీ నాకైతే నాకు చాలా బాధ వేసింది. ఇది ఏం చేయాలన్నా నాకు ఆలోచనలో ఉంటే Sugalaya ట్రీట్మెంట్ సెంటర్కి వచ్చి ఒక్క ఇన్ని సంవత్సరాలుగా నేను ఇన్ని సంవత్సరాలు డ్యాన్స్ చేపిస్తాను, ఎప్పుడు నొప్పి నొప్పి అంటూ ఉండేవాడు. బట్ ఒక్క రోజులో మాయం చేశారంటే నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు,
హ్యాట్స్ ఆఫ్ చెప్పుకో.
నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. సో నేను అక్కడ ఏమేమి ట్రీట్మెంట్ చేస్తారంటే ఒకసారి నేను చెప్తాను చూడండి. Rheumatoid arthritis, psoriatic arthritis, spinal cord injuries, ఇలా ట్రీట్మెంట్స్, ఇలా ఇప్పుడు చెప్పినటువంటి ట్రీట్మెంట్స్ అనమాట. ఇలా ప్రతి ఒక్క దానికి అంటే వీటిలో మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటే కాళ్ళు కానీ ఎముకలు కానీ స్పైనల్ కార్డు చూస్తారా, స్పైనల్ కార్డుకు కానీ ఇలా ప్రతి ఒక్క దానికి ఇక్కడ వాళ్ళు ఒక్క రోజులో చేసేస్తారు. ఇక్కడ ఉండి కూడా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో
ప్రతి నొప్పికి ఏడా బాగైపోతుంది.
పరిష్కారం తగులుతుంది ఖచ్చితంగా. మీరు కూడా వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ సెంటెన్సెస్, వాళ్ళ నెంబర్స్, వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదైతే మాకు యూస్ఫుల్, మేము దీన్ని 10 మందికి షేర్ చేస్తున్నాం కూడా, 10 మందికి దీన్ని పంచిపెడుతున్నాం. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంది. పొట్టి మామకు కూడా చాలా నొప్పి కూడా తగ్గిపోయింది.
మెట్లు ఎక్కేటప్పటికి నొప్పులు వస్తున్నాయి కదా, ఇప్పుడు నొప్పులు లేవు.
నొప్పులు చాలా అంటే ఇది చాలా 100% వర్తబుల్ అని చెప్తున్నాను నేను.
చాలా బాగుంది,
నేను ఎన్నో ప్రమోషన్స్ ఎన్నో చేశాను, కానీ ఇలాంటి చేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
చాలా గర్వంగా ఉంది, చాలా బాగుంది.
So thank you so much. మీరు కూడా treatment centre చెప్పేశాను, Sugalaya treatment centre
Sugalaya treatment centre
Sugalaya treatment centre.
గట్టిగా.
Sugalaya treatment centre.
Thank you, thank you.
ఎక్కడ ఉంటుంది అదే చెప్తా.
మన తంజావూరు దగ్గర, తంజావూరు నుంచి పరంగివెట్టి కాలి ఆ ఊరు పేరు. సో తంజావూరు నుంచి 25 కిలోమీటర్స్ అనమాట. పరంజివెట్టు కాడు ఊరు అనమాట. సో మీరు అక్కడ ఆటో కానీ బస్సెస్ కానీ అవైలబుల్ అన్నీ ఉంటాయి, వచ్చి మీరు చూసుకోవచ్చు. ఓకేనా? Thank you.
Okay.